Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ story one year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందుకని మొదటి ఎనిమిది ఎపిసోడ్లు మీకు కనిపించవు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. ఒకసారి దాన్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి వాటిని రెఫర్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నలభై ఏడవ భాగం. రమ ద్వారా విషయమంతా తెలుసుకున్న పరంధాం, అంటే ఆ మురళి చచ్చిపోతే ఈ పిల్ల ఏ దిక్కు లేక ఇక్కడ చేరిందనమాట. సరిపోయింది, కాస్త బాగుంటే చాలు దిక్కు ముక్కు లేనోళ్ళంతా చుట్టూ చేరతారు. అయినా ఆ పిల్ల నా కూతురి కాలి గోటికి కూడా తరం కాదు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మనకి భయమే ఉందిలే. ముందైతే ఒక నెల రోజులు ఇక్కడే ఉండి నా పని పూర్తి చేయాలనుకుంటూ పథకాలు పన్నుతున్నాడు పరంధాం. హలో శకుని మామ, ఏంటి సడన్గా ఊడిపడ్డావంటూ వచ్చాడు సాకేత్. ఏం లేదల్లుడు, మీ అందరితో నాలుగు రోజులు గడపాలని వచ్చాను. అయితే అత్తయ్యని తీసుకురాలేదేంటి? ఇద్దరం వస్తే ఎట్లా అల్లుడు, అక్కడ పొలం పనులు ఎవరు చూసుకుంటారు చెప్పు. కాఫీ తీసుకోండి బాబాయ్ అంటూ వచ్చిన రాధికని చూసి, నిన్ను చూస్తుంటే మీ అమ్మ శ్యామల్ని చూసినట్టే ఉంది. ఆ కట్టు బొట్టు మీ అమ్మ అచ్చంగా నేనెప్పుడు చూసినా ఇలానే కనిపించేది అని పరంధామంటే నవ్వి ఊరుకుంది రాధిక. అరే మావయ్య ఎలా ఉన్నావు అంటూ వచ్చింది సవి కూడా. బాగున్నానే సవి, చూసావా నా కూతురు కూడా మీ దగ్గర ఉండి నీ అంత అందంగా మారిపోయిందంటూ పక్కనే ఉన్న గౌతమి తల నిమురుతుంటే, అవునవును చాలా అందంగా మారిపోయింది అని వెటకారంగా నవ్వి వెళ్ళిపోయింది సవిత. సర్జరీ ఉండడంతో రావడం లేట్ అవుతుందని ఇంటికి ఫోన్ చేసిన సంజయ్కి అందరూ పరంధాంతో మాటల్లో పడి ఎవరూ ఫోన్ ఎత్తలేదు. దాంతో ల్యాండ్లైన్కి కాల్ చేశాడు సంజయ్. అక్కడే ఉన్న రాధిక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఎప్పుడూ ల్యాండ్లైన్ ఎత్తేది వాళ్ళ అమ్మే కావడంతో, హలో అమ్మా నేను, ఏమైంది, ఎవరు ఫోన్ ఎత్తట్లేదు అని అటువైపు ఎవరు మాట్లాడుతున్నారో గమనించకుండా అడిగాడు సంజయ్. బావా నేను రాధికని. నువ్వా? అమ్మేం చేస్తుంది? గౌతమి వాళ్ళ నాన్నగారు వచ్చారు, ఆయనతో మాట్లాడుతుంది బావా. సర్లే కానీ నాకు ఈరోజు సర్జరీ ఉంది, నైట్ రావడం లేట్ అవుతుంది, నా కోసం ఎదురు చూడొద్దని చెప్పు. సరే బావా. తనకే కాదు నీకు కూడా చెప్తున్నా, ఏ టైం ఏమవుతుందో చెప్పలేను, నా కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అర్థమైందా అని గట్టిగా చెప్పడంతో సరేనని అంది లై రాధిక. దాంతో లైన్ కట్ చేశాడు సంజయ్.
ముసలమ్మకి కూడా పరంధాం కాస్త పరిచయం ఉండడంతో అందరి మాటల మధ్యలో బాగానే జరిగాయి. సరయు గురించి చెప్తే తన కూతుర్నే సంజయ్కి భార్యగా చేయాలన్న ఉద్దేశంతో సరయు గురించి ఎక్కడ మాట కూడా రానివ్వలేదు పరంధాం. సంజయ్ వచ్చేసరికి ఎప్పుడో అర్ధరాత్రి దాటిపోయింది. ఎమర్జెన్సీ సర్జరీ వల్ల ఈ టైం అయిపోతే నిద్ర కళ్ళ మీదే ఉండడంతో పాటు నిద్రలేమికి తల భారంగా అనిపించసాగింది సంజయ్కి. ఎప్పుడెప్పుడు బెడ్ మీద వాలిపోవాలా అనుకుంటూ ఇంటికొచ్చిన సంజయ్కి తను డోర్ కొట్టకముందే డోర్ ఓపెన్ చేయడంతో తీసిందెవరో అర్థమైంది. నీకు నిద్రనేదే రాదా? ఇంట్లో పనులన్నీ చేస్తూ నేను లేటుగా వచ్చిన ప్రతిసారి ఇంతసేపు మేల్కొనే ఉండి డోర్ తీయడానికి నువ్వేమైనా పని మనిషివా? కొంచెమైనా తెలివన్నా ఉందా నీకు? నీకెన్నిసార్లు చెప్పాను నా కోసం వెయిట్ చేయొద్దని అంటూ కోపంగా తిడుతున్నాడు సంజయ్. ఇది నా ఇల్లు బావా, నా ఇంట్లో పని నేను చేసుకోవడానికి పని మనిషినవ్వాలా? ఇక నీకోసం నేను కాకుండా ఇంకెవరు ఆలోచిస్తారు చెప్పు అంది రాధిక. అబ్బా, నేను చెప్తుంది నీకు అర్థమవుతుందా? నా గురించి ఆలోచించడానికి మన మధ్య ఇంకా ఏ సంబంధం లేదు. ఎందుకంటే నువ్వు అసలు నాకు అని కోపంగా ఏదో అనబోతుండగానే, కృష్ణ వచ్చేసావా? బాగా లేట్ అయిందిరా, వేడిగా టిఫిన్ ఏమైనా చేసివనా అంటూ వచ్చింది రమ. గాఢంగా నిట్టూర్చి, వద్దులేమ్మా, హెడేక్గా ఉంది, పడుకుంటానంటూ రాధికను కోపంగా చూస్తూ వెళ్తుంటే, కృష్ణ ఆయిల్ మసాజ్ చేయనా? పర్వాలేదులేమ్మా, బాగా లేట్ అయిందిగా, పడుకుంటే తగ్గుతుందని చెప్పి తలభారమంతా తీరేలా వేడి నీళ్లతో స్నానం చేసి బెడ్ మీద వాలిపోయాడు సంజయ్. నిద్రలేమి అతని కళ్లను తెరవనివ్వకుండా చేస్తుంటే పడుకున్న వెంటనే నిద్రమ్మ ఒడిలోకి చేరిపోయాడు. అత్తయ్య, పాపం బావ ఏమీ తినకుండానే పడుకున్నాడు అని రాధిక రమని అంటే, బయటేమైనా తినేసుంటాడులేవే, పైగా తలనొప్పి కూడా అన్నాడు కదా, మరేం పర్వాలేదులే, నువ్వెళ్ళి నిద్రపో, మళ్ళీ తెల్లవారుజామునే లేస్తావు అని చెప్పి నవ్వుతూ రమ వెళ్ళిపోయింది. సంజయ్ ముఖంలో విసుగు, కోపం, చిరాకు చూసిన రాధిక మనసు స్థిమితంగా ఉండనంటూటే కిచెన్లోకి వెళ్ళి కొబ్బరి నూనె కాస్త వేడి చేసి సంజయ్ దగ్గరికి వెళ్ళింది రాధిక. బావా బావా అంటూ అంత నిశ్శబ్దంలో పిలిచిన అలసటకి గాఢ నిద్రలో ఉన్న సంజయ్కి మెలకువనేదే రాలేదు. దాంతో బోర్లా పడుకోనున్న అతని తల దగ్గర కూర్చొని గోరువెచ్చని నూనెని నెమ్మదిగా అతని కుదుళ్ళకి అప్లై చేస్తుంటే అంత గాఢ నిద్రలోనూ ఉపశమనంగా అనిపించింది. వచ్చింది వాళ్ళమ్మే అనుకుని బోర్లా తిరిగినవాడు కాస్త చొరవగా రాధిక ఒళ్ళో తల పెట్టుకుని ఆమె నడుం చుట్టూ చేతులేసి పడుకున్నాడు సంజయ్. అతడి స్పర్శకి నోట్లో మాట కూడా రాకుండా బిత్తరపోయింది రాధిక.
బావా అంటున్న తన మాట గొంతు దాటి బయటికి రానంటుంటే మత్తుగా నిద్రపోతున్న సంజయ్ కళ్ళు కూడా తెరవకుండానే, వద్దని చెప్పాను కదమ్మా, అయినా కూడా వచ్చావా, చెప్పినా వినవు కదా అంటూ ఇంకాస్త గట్టిగా రాధిక నడుముని చుట్టేసి, నువ్విలా మసాజ్ చేస్తుంటే నాకెంత హాయిగా ఉందో తెలుసా అంటూ ముద్ద ముద్దగా చెప్తూనే పూర్తిగా నిద్రపోయాడు. అతి చేరువగా ఉన్న మగడి స్పర్శకి ఒళ్ళంతా పులకించిపోతుంది రాధికకి. వణికే చూల చేతులతో అతని నోటి మీద నెమ్మదిగా తడుముతుంటే, ఫస్ట్ టైం బావా నిన్నింత దగ్గరగా చూడ్డం, ఎంత బాగున్నావో, పాపం తలనొప్పిగా ఉంది కదా, నీకు మసాజ్ చేస్తాలే అనుకుంటూ అతడికి మెలకువ రాకుండా నెమ్మదిగా తలలోకి వేళ్లు చొప్పించి మసాజ్ చేస్తుంది. తలనొప్పి మొత్తం పూర్తిగా ఎగిరిపోగా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు సంజయ్. అలా ఎంతసేపు మసాజ్ చేసిందో తెలియదు కానీ అలానే బెడ్ డెక్కికి ఆనుకొని ఆదమరిచి నిద్రపోయింది రాధిక కూడా. ఉదయాన్నే నిద్రలేచే అలవాటున్న రాధికకి తెల్లవారుజామున నాలుగింటికే మెలకువ రావడంతో తనెక్కడుందో చూసుకున్న ఆమెకు తన ఒళ్ళో సంజయ్ నిద్రపోతుంటే అతని మీద తను పడుకోనుండడం చూసి కంగారుగా లేచి కూర్చుంది. రాత్రి మసాజ్ చేస్తూ అలాగే నిద్రపోవడం గుర్తొచ్చి నెమ్మదిగా అతడి తలని మరి లేవపోయింది. కాస్త నిద్రలో ఉన్న సంజయ్ ఇంకా గట్టిగా ఆమెను చుట్టుకొని పడుకోవడంతో, అయ్యో ఇప్పుడెలా, బావ లేచాడంటే నన్ను ఇలా చూస్తే బాగోదు అనుకుంటూ అతి కష్టంగా సంజయ్ తలని పిల్లో మీదకి చేర్చి అతని చేతిలో మరో పిల్లో పెట్టడంతో దాన్ని హత్తుకుని పడుకున్నాడు సంజయ్. చిన్నపిల్లాడిలా నిద్రపోతున్న అతన్ని చూసి నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధిక. ఓ గంటకి అలవాటుగా నిద్రలేచిన సంజయ్కి రాత్రి ఉన్న తలభారం మచ్చుకైనా లేకపోవడంతో తల నుండి ముఖమంతా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంటే రాత్రి వాళ్ళమ్మ రావడం తనకి మసాజ్ చేయడం గుర్తొచ్చి అమ్మొచ్చింది కదా మర్చిపోయాను అనుకుంటూ ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్కి వెళ్తుంటే అప్పటికే స్నానం చేసి బయట ముగ్గేస్తున్న రాధిక కనిపించింది. ఈ అమ్మాయికి పని తప్ప ఇంకేమీ తెలీదా అనుకుంటూ ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది అనుకుని తను ఒంటరిగా ఉండడం చూసి తనతో మాట్లాడకపోయినా అప్పటికే రమ కూడా లేచి ఉందట చూసి సైలెంట్గా జిమ్కి వెళ్ళిపోయాడు. రెండు గంటలు జిమ్లో ఎక్సర్సైజ్ చేసి టవల్తో చెమట తుడుచుకుంటూ వస్తున్న సంజయ్ని చూసి, కృష్ణ తలనొప్పి ఎలా ఉందిరా అని ఆప్యాయంగా అతని తల నిమురుతూ అడిగింది రమ. ఆమె చేతిని పెదవుల కానించుకుని, నీ చల్లటి చేత్తో మసాజ్ చేశాక తగ్గకుండా ఎలా ఉంటుందమ్మా, ఎంత రిలాక్స్గా ఉందో తెలుసా అని నవ్వుతూ చెప్తుంటే, నేను మసాజ్ చేయడం ఏంటి నాన్న, నువ్వే కదమ్మా రాత్రి నా రూమ్కి వచ్చి హెడ్ మసాజ్ చేసావు. నేనా? కలేమైనా కన్నావా కృష్ణ? ఆయిల్ పట్టించిన అంటే వద్దు నిద్రపోతానని చెప్పి వెళ్ళావు కదా, అప్పటికే లేట్ అవడంతో నేను కూడా వెళ్ళిపోయాను. ఇక నేనెలా వచ్చి నీకు మసాజ్ చేస్తాను? ఏంటి నువ్వు కదా? అలా మాట్లాడుతూ పడుకున్నావు కదా, అదే కలొచ్చుంటుందిలే. వెళ్ళి స్నానం చేసిరా, వేడివేడిగా టిఫిన్ చేద్దువు కాని అని చెప్పి రమ వెళ్ళిపోతే, కళ కానీ నేను అనుకుంటూ తల తిప్పిన సంజయ్కి సమాధానంగా ఎదురుగా కనిపించింది రాధిక.